జిల్లా ప్రజలందరికీ బహుజనుల ఆశాజ్యోతి, బహుజన ఉద్యమాలకు పితామహుడైనటువంటి మాన్యవర్ కాన్షీరామ్ గారి తొంభై ఒకటవ జయంతి కార్యక్రమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, భారతదేశంలో అణగారిన జనాలు అయితే ఎవరైతే ఉన్నారో అటువంటి జనాల కోసం ప్రత్యేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం అనే ఒక హక్కును కల్పిస్తే ఆ హక్కు ద్వారా రాజకీయ ప్రకంపనలు సృష్టించినటువంటి మాన్యవర్ కాన్షీరామ్ గారు ఈరోజు బహుజనవాదం అనేది ఏదైతే ఉందో ఆ బహుజనవాదానికి మూల పురుషుడిగా ఉన్నటువంటి కాన్షీరామ్ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం బీసీ వాదాన్ని ఏదైతే బలంగా వినిపిస్తున్నారో ఆ వినిపిస్తున్న ప్రతి ఒక్కరికి ఆదర్శ ప్రాయుడు ఎవరైనా అంటే మాన్యవర్ కాన్షీరామ్ గారు. ఆ విషయాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విషయాలను తెలుసుకొని ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తూ ఆయన చూపెట్టిన బాటలో పయనిస్తూ రాజ్యాధికార దిశగా పయనించాలని మీకు అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ కూడా మాన్యవర్ కాన్షీరామ్ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై భీమ్, జై భారత్, జై పూలే.
పడి ఆధార్ మీద పోతే మాయావతి గారు అన్నారు, సార్ ఫస్ట్ మీకు ఉన్నాయి, నీకు బట్టలే చక్కగా లేవు, నీ లాగే చక్కగా లేదు, నువ్వు నన్నే ముఖ్యమంత్రిని చేస్తావు అని అన్నది. అప్పుడు చెప్పిండు, నువ్వు నన్ను ఆలోచించు, నీ దగ్గర కెపాసిటీ ఉంది, చేసే దమ్ము నాకుంది, నువ్వు వస్తావా రావా అని చెప్పి అడిగితే ఆ తర్వాత కుటుంబ సభ్యులను, స్నేహితులను చాలామందిని మాయావతి గారు ఆలోచన చేసి నిజంగానే ఏమో ఉంది ఈయన దగ్గర శక్తి అని చెప్పి నమ్మి కుటుంబాన్ని ఆమె కూడా వదిలి కాన్షీరామ్ గారితో ఫాలో అయ్యి తోపుడు బండి మీద ఒక మహిళ ఇలా మనము ఒక మహిళ బజార్లకు వస్తే ఏ రకంగా ఉంటుంది, కుటుంబాన్ని వదిలిపెట్టి ఉత్తరప్రదేశ్ మొత్తంలో ఇల్లు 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 తిరిగి వాడ వాడ తిరిగి ఓటమారా రాష్ట్రమారా నై చలేగా నై చలేగా అని చెప్పి ప్రజలను చైతన్యవంతం చేసి ఉత్తరప్రదేశ్కు ముఖ్యమంత్రి అయింది. ఒక్కసారి కాదు, నాలుగు సార్లు. ఇది మాన్యవర్ కాన్షీరామ్ గారికి నిజమైనటువంటి ఘనమైన నివాళి. అయితే ఆమె ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసే రోజు జరిగిన సంఘటన ఏంటంటే, చాలామంది ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి ఒక ఛాంబర్లో కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశం ఏర్పాటు చేసి కాన్షీరామ్ గారు అక్కడి నుంచి వస్తుంటే మాయావతి గారు ఉరికి ఉరికి పోయి కా సాష్టాంగ కాళ్ళకు దండం పెట్టి, నమస్కరించి కన్నీళ్లు పెట్టి ఏడుస్తూ ఉంది. చాలామంది ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి కలెక్టర్ల సమావేశంలో ఎందుకు మాయావతి గారు ఏడుస్తున్నారని చెప్పి చాలామంది ఆశ్చర్యపోయారు. అప్పుడు చెప్పింది, కూర్చొని ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న తర్వాత ఒకరోజు జరిగినటువంటి సంఘటన, నేను నిన్ను ఎగతాళి చేసినటువంటి సంఘటన, ఇవన్నిటినీ గుర్తు చేసి ఆ రోజు కన్నీట్లు ఆనంద బాష్పాలు నేను మీ ముందు రాలుస్తున్నానని చెప్పి ఆ కలెక్టర్ల సమావేశంలో చెప్పడం జరిగింది. ఈ రకంగా మరి మాయావతి గారు ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. మిత్రులారా, మనం కాన్షీరామ్ గారు ఏ అంటరానితనాన్ని అనుభవించలే. మనం అందరం చాలామంది మీ అందరికీ తెలిసే ఉంటుంది, మనందరికీ తెలిసే ఉంటుంది, మనందరి ఇళ్లలో అంతో ఇంతో కుల వివక్ష అంటరానితనాన్ని అనుభవించిన వాళ్ళమే. కానీ కాన్షీరామ్ ఏ రోజు ఆయన అనుభవించలేదు. ఆయన బీఎస్సీ వరకు చదువుకున్నాడు. ఆ తర్వాత ఒక సైంటిస్ట్ ల్యాబ్లో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత హాయిగా ఇరవై నాలుగు సంవత్సరాలలో ఆయనకు పంజాబ్ ఎమ్మెల్యే బిడ్డ నిశ్చితార్థం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి సంఘటన, తన తోటి స్నేహితుణ్ణి ఉద్యోగంలోకి వెళ్ళి బర్తరఫ్ చేయడం జరిగింది. ఎప్పుడైతే తోటి ఉద్యోగస్తుల్ని బర్తరఫ్ చేసిండ్రో, ఎందుకోసం బర్తరఫ్ చేసిందంటే అంబేద్కర్ జయంతికి సెలవు ఇవ్వలేదని ఆయన తోటి మిత్రుడు ఆ పై అధికారిని అడగటం వల్ల అప్పుడు ఆ పై అధికారి కోపగించి నన్ను సస్పెండ్ చేస్తే ఆ సస్పెండ్ మళ్ళీ ఎత్తివేయాలని కాన్షీరామ్ గారు పోరాటం చేసి, ఆ తర్వాత కాన్షీరామ్ గారు అంబేద్కర్ కుల నిర్మూలన అనేటువంటి పుస్తకాన్ని ఒకే ఒక రోజులో కొన్ని వందల సార్లు చదివి, ఓహో ఈ దేశంలో కులముందా, ఈ పక్క స్నేహితుడు అంబేద్కర్ గారి గురించి ఇందుకే ఏడ్చాడా, ఈ దేశంలో కులముందా, అయితే దీన్ని పోవాలా, పోతే ఏం చేయాలి, నా వంతు బాధ్యత ఏందని చెప్పి అప్పటి వరకు ఒక ఉద్యోగస్తుడు, ఒక సైంటిస్టు, ఒక ఎమ్మెల్యే బిడ్డతో నిశ్చితార్థం జరిగింది. ఇవన్నిటినీ కూడా తృణప్రాయంగా వదిలేసి తన ఇంటికి ఒక లెటర్ రాసిండేమని ఇరవై నాలుగు పేజీల లెటర్ రాసిండు. ఆ లెటర్లో ఉన్నటువంటి రెండు మూడు సారాంశాలు చెప్తున్నా. అమ్మా, వాళ్ళ అమ్మకి రాసిండు, అమ్మా పుట్టిన ప్రతి బిడ్డ బ్రతకదు, కొంతమంది పురిటిలోనే పోతారు, నేను కూడా పురిటిలోనే పోయానని భావించుకోండి, నన్ను ఈ కాన్షీరామ్ అనేటువంటి నీ బిడ్డను మర్చిపోండి అని చెప్పి ఇరవై నాలుగు పేజీల ఉత్తరం రాసి, ఈ దేశాన్ని బాగు చేయాలంటే నేను పెళ్లి చేసుకోను, నాకు కుటుంబం వద్దు అని చెప్పి ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకొని సైకిల్ వేసుకొని ఊరూరు తిరిగి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు తిరిగి ఈ దేశాన్ని, ఈ బహుజనులను మేలుకొల్పితే మనం ఏం చేస్తున్నాం? మనం ఈ రకమైనటువంటి ఆలోచన చేస్తున్నామా? మిమ్మల్ని మీ కుటుంబాలను వదిలివేయమంటలేము, మీ యొక్క డబ్బును త్యాగం చేయమనట్లేదు. నీవు ఉన్న ఊర్లో కాన్షీరామ్ గారు ఏం చెప్తారంటే, మనం చేసుకుంటేనే కుటుంబాలు వెళ్తాయి. నువ్వు ఇరవై నాలుగు గంటలు నేను నిజ అధ్యక్షుడిని, ఇన్ఛార్జిని అని చెప్పి నువ్వు ఓ కృషి చేసుకుని రోడ్డు మీద ఎక్కడో ఉండాల్సిన అవసరం లేదు బిడ్డ. నీకు ఆలోచన ఉందా? నువ్వు రాత్రి కాగానే నీ పని అయిపోగానే ఒక గంట సేపు నీ పక్క వాళ్ళకు పోయి మౌత్ టు మౌత్ అంటాం చూడు, ఆ రకంగా రాజ్యాధికారం ఓటు ఓటుతోటే సీటు వస్తుంది. ఈ సీటే నీ కష్టాలు తీరుస్తుంది. కాబట్టి ఈ కష్టాలు తీర్చే సీటు ఓటుతో వస్తుంది. ఈ ఓటుతో వచ్చేటువంటి ఈ సీటు నీ దగ్గర ఎక్కువ ఉన్నాయి. ఊరిలో మాలా, మాదిగ, కమ్మరి, కుమ్మరి, ఎరకలి, యానాది, గౌడ, ముదిరాజు, పద్మశాలి, గౌడ మొదలైనటువంటి ఏవైతే సబ్బండ కులాల అణగారిన వర్గాల జనాభా నూటికి తొంభై శాతం ఉన్నాము. నిన్ను బాధ పెట్టే ఆధిపత్య వర్గాలు ఐదు శాతం పది శాతమే ఉన్నారు. మీరందరికీ కూడా ఒకే రకమైనటువంటి నొప్పి ఉంది. నీకు భూమి లేదు, నాకు భూమి లేదు, నీకు చదువు లేదు, నాకు చదువు లేదు, నిన్ను బానిసగానే ఉంచిండ్రు, నన్ను బానిసగానే ఉంచిండ్రు, నీకిల్లు లేదు, నాకిల్లు లేదు. కాబట్టి మనందరికీ ఒకే రకమైనటువంటి కష్టము, ఒకే రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మనందరం ఏం చేయాలంటే ఇవన్నీ బాధలు తీర్చే ఒకటి ఉంది, ఆ ఒకటే సీటు, ఆ సీటే ఓటు. కాబట్టి నా దగ్గర నీ దగ్గర ఉన్న ఓట్లన్నీ కలిసికట్టుగా మనం అధికారంలోకి వస్తామనే ఒక సోయి కనుక మనకుంటే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఖచ్చితంగా రాజ్యాధికారం వస్తుంది. అప్పుడే కాన్షీరామ్ మీరందరికీ కూడా ఒకే రకమైనటువంటి నొప్పి ఉంది. నీకు భూమి లేదు, నాకు భూమి లేదు, నీకు చదువు లేదు, నాకు చదువు లేదు, నిన్ను బానిసగానే ఉంచిండ్రు, నన్ను బానిసగానే ఉంచిండ్రు, నీకిల్లు లేదు, నాకిల్లు లేదు. కాబట్టి మనందరికీ ఒకే రకమైనటువంటి కష్టము, ఒకే రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మనందరం ఏం చేయాలంటే ఇవన్నీ బాధలు తీర్చే ఒకటి ఉంది, ఆ ఒకటే సీటు, ఆ సీటే ఓటు. కాబట్టి నా దగ్గర నీ దగ్గర ఉన్న ఓట్లన్నీ కలిసికట్టుగా మనం అధికారంలోకి వస్తామనే ఒక సోయి కనుక మనకుంటే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఖచ్చితంగా రాజ్యాధికారం వస్తుంది. అప్పుడే కాన్షీరామ్కు నిజమైన ఘనమైన నివాళి అర్పించిన వాళ్ళమవుతామని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా కాన్షీరామ్ గారి యొక్క రుణం తీర్చుకునేటువంటి అవసరం కూడా ముఖ్యంగా తెలుగు ప్రజల మీదనే ఉంది. ఎందుకో తెలుసా? యూపీ తర్వాత ఏపీ అన్నాడు, యూపీ తర్వాత ఏపీ అన్నాడు, యూపీని ఏలినాం, ఏపీని ఊపుతామని చెప్పి ఆ రోజు ఒక స్లోగన్ తీయడం జరిగింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో అనేక సార్లు పర్యటన చేసి కాన్షీరామ్ గారు ఇక్కడే అస్వస్థతకు గురయ్యాడు. ఈ ప్రాంతంలోనే బ్రెయిన్ స్ట్రోక్ రావడం జరిగింది. నిజంగా తెలుగు ప్రజలు కాన్షీరామ్ యొక్క మీద మనం రుణం తీర్చుకునే అవకాశము ఇక్కడ రాజ్యాధికారానికి పునాదులు వేసేటప్పుడే కాన్షీరామ్ యొక్క నిజమైనటువంటి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క మాన్యవర్ కాన్షీరామ్ యొక్క రుణాన్ని తీర్చుకునే ఈ యొక్క అవకాశాన్ని మనందరం కూడా ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి జై.